Hello, good afternoon. రేవంత్తో చంద్రబాబు రహస్య ఒప్పందం, ఉద్యమాలకు సిద్ధం కావాలని జగన్ హెచ్చరిక. మాజీ ముఖ్యమంత్రి జగన్ సంచలన ప్రకటన చేశారు. రాయలసీమ లిఫ్ట్ పైన వివాదం కొనసాగుతున్న వేళ జగన్ స్పందించారు. రేవంత్తో చంద్రబాబు చీకటి ఒప్పందం చేసుకున్నారని జగన్ ఆరోపించారు. తన కోరిక మేరకే సీఎం చంద్రబాబు ఈ ప్రాజెక్టును ఆపేశారని రేవంత్ చెప్పిన అంశాన్ని ప్రస్తావించారు. నీటి హక్కుల కోసం ఉద్యమాలకు సిద్ధమని జగన్ స్పష్టం చేశారు. ఇక భోగాపురం ఎయిర్పోర్టులో చంద్రబాబు క్రెడిట్ చోరీ చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం భారీగా అప్పులు చేస్తుందని లెక్కలతో సహా వివరించి మరీ చెప్పారు. రాయలసీమ లిఫ్ట్ పైన ప్రస్తుతం వివాదం జరుగుతున్న వేళ మాజీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టారని ఆరోపించారు. చంద్రబాబు చరిత్రహీనుడిగా మిగిలిపోతున్నారని మండిపడ్డారు. రాయలసీమ లిఫ్ట్ ఆపించారని సీఎం రేవంత్ అసెంబ్లీలో చెప్పారని పేర్కొన్నారు. రాయలసీమ లిఫ్ట్ సీమ నెల్లూరు జిల్లాలకు సంజీవని వంటిదని చెప్పుకొచ్చారు. పోతిరెడ్డిపాడుకు నీళ్లు రావాలంటే శ్రీశైలంలో ఎనిమిది వందల యాభై ఎనభై ఒక్క అడుగుల నీటి మట్టం ఉండగానే ఉండాలని చెప్పారు. పోతిరెడ్డిపాడుకు ఏడు వేల క్యూసెక్లు కావాలంటే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఎత్తులో ఉండాలని వివరించారు. పోతిరెడ్డిపాడు నుంచి రెండు మూడు సార్లే నీటిని తీసుకున్నామని జగన్ చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్డీటీవీ ఎన్డీటీ ఆదేశాలు ఇచ్చినా సరే అవే అమలు కాలేదని జగన్ చెప్పుకొచ్చారు. చంద్రబాబు దగ్గర ఉండే రాయలసీమ లిఫ్ట్ లేకుండా చేశారని జగన్ మండిపడ్డారు. ఈ విషయంలో ఉద్యమాలకు సిద్ధమని జగన్ ప్రకటించారు. ఇక భోగాపురం విమానాశ్రయంలో ఏం చేయకుండానే చంద్రబాబు క్రెడిట్ తీసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. భోగాపురం విమానాశ్రయం అన్ని అనుమతులు తమ హయాంలోనే తీసుకొచ్చామని జగన్ వివరించారు. ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా నూట ముప్పై కేసులు చంద్రబాబు నాయుడు తన అనుచరులతో పోలీసు కేసులు పుట్టించారు. భోగాపురం భూసేకరణకు సుమారుగా తొమ్మిది వందల అరవై కోట్లు ఖర్చు చేశామని, అంత చేసినా సరే మా నిర్వాసితులకు భూములు కేటాయించామని చెప్పారు. కోవిడ్ సమయంలోనూ ఎయిర్పోర్ట్ పనులు ఆగలేదన్నారు. రెండు వేల ఇరవై ఆరులో తొలి విమానం ల్యాండ్ అవుతుందని తాను చెప్పిన నాడే శంకుస్థాపన రోజునే చెప్పానని గుర్తు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల కాలంలో తీరని అప్పులు చేసి లెక్కలు జగన్ లెక్కలతో సహా వివరించారు. మూడు లక్షల కోట్లకు పైగా అప్పులు చేశారని మండిపడుతున్నారు. చంద్రబాబు స్వార్థ రాజకీయాల కోసం ప్రజల్ని తాకట్టు పెట్టారని, ఇలాంటి చరిత్రహీనులు దేశంలో ఎవరూ ఉండరని చెప్పి విమర్శించారు. చరిత్రహీనులుగా మిగిలిపోతారు. రాష్ట్రాన్ని చంద్రబాబు ఎలా తాకట్టు పెట్టారో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా telengana అసెంబ్లీలో వివరించారు. రాయలసీమ లిఫ్ట్ ఆపించామని సీఎం రేవంత్ అసెంబ్లీలోనే చెప్పారు. ఇదే అందరికీ సాక్ష్యం, నేను చెప్తున్నానని కాదు.
రాయలసీమ లిఫ్ట్ పైన వాస్తవాలు అందరికీ తెలియాలి. రాయలసీమ లిఫ్ట్ అవసరం లేదని మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకి రేవంత్కు మధ్య రహస్య ఒప్పందం కుదిరిందనే తెలుస్తుంది. రాయలసీమ లిఫ్ట్ నెల్లూరుకు సంజీవని వంటిది. వీళ్ళు మాటలు చూస్తుంటే మనిషి ఎలా అనిపిస్తుంది. చంద్రబాబు క్లోజ్ డోర్ మీటింగ్ అడిగినప్పుడు telengana అసెంబ్లీ సాక్షిగానే ముఖ్యమంత్రి చెప్పారు. చంద్రబాబుకు ఇదొక విలన్ క్యారెక్టర్గా ఉంది. పోతిరెడ్డిపాడు నుంచి రెండు మూడు సార్లు నీటిని తీసుకున్నాం. కల్వకుర్తికి ఇరవై ఐదు నుంచి యాభై టీఎంసీలు పెంచారు. ఒక్క ఓటుకు నోటు కేసులో ఆడియో టేపులతో చంద్రబాబు నాయుడు దొరికిపోయారు. చంద్రబాబు నోరు మెదపలేక రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. కల్వకుర్తి ఎస్ఎల్వీబీసీకి పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులు పర్యావరణ అనుమతులు లేవు. ఈ పనులు ఆపాలని రెండు వేల ఇరవై ఒకటిలో అక్టోబర్ నుంచి ఎన్జీటీ ఆదేశాలు ఇచ్చింది. ఎన్జీటీ ఆదేశాలను telengana సర్కార్ పట్టించుకోలేదు. ఆ తరువాత telengana కు ఎన్జీటీ తొమ్మిది వందల ఇరవై కోట్లు పెనాల్టీ వేసింది. శ్రీశైలంలో ఏడు వందల డెబ్బై ఏడు అడుగుల దగ్గరే telengana నీళ్లు తోడుకుంటుంటే ఏపీ మాత్రం ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల వద్ద తోడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. శ్రీశైలం ఎప్పుడూ కూడా ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగుల నీరు చేరుతుంది. సీమ సస్యశ్యామలం కోసమే రాయలసీమ లిఫ్ట్ చేపట్టాం. ఎనిమిది వందల అడుగుల లోతులో రోజుకు మూడు టీఎంసీలు తోడుకునేలాగా డిజైన్ చేశాము. వెయ్యి కోట్లు ఖర్చు చేసి పనులు పరుగులు పెట్టించాము. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అడుగు అడ్డుకోవటానికి చంద్రబాబు స్వయంగా కేసులు వేయించారు. మా ప్రభుత్వం రాకపోవడంతో రాయలసీమ ప్రజల దురదృష్టం. రాయలసీమకు చంద్రగ్రహణం పట్టింది. చంద్రబాబు దగ్గరుండి రాయలసీమ లిఫ్టును కూనీ చేశారని రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే ప్రకటించారు. ఇరవై రెండు టీఎంసీలకు లిఫ్ట్ ఎందుకని చంద్రబాబు అంటున్నారు. చంద్రబాబుకు నిజంగా ఇది బుద్ధి జ్ఞానం ఉందా అని ప్రశ్నించారు. శ్రీశైలం నీళ్లను యాభై ఐదు వందల కిలోమీటర్లు తీసుకెళ్లి కుప్పంకు ఇచ్చాము. రాయలసీమకు నీళ్లు కేటాయింపుల మేరకు లిఫ్ట్ ప్రాజెక్టులు ఆంధ్ర మరియు telengana ప్రజల అన్నదమ్ముల్లాగా ఏపీ ప్రజలకు నష్టం జరగకుండా చూడాల్సిన ధర్మం ఉంది. తప్పును సరిదిద్దలేకపోయినా సరే తప్పును దగ్గరుండి ప్రోత్సహించడం మాత్రం మంచి అనిపించుకోదు. పాలకులు భావోద్వేగాలు రెచ్చగొట్టడం సరైందేనా? సీమ ప్రాజెక్టులను ఫుల్లుగా నీళ్లు నింపుకోవాల్సిన పరిస్థితి. చంద్రబాబు చేసిన తప్పుకి మేము సరిదిద్దుతూ వచ్చాము. అయినా కానీ ఇప్పుడు telengana తో కుమ్మక్కయ్యి సీమ ప్రాజెక్టులను ఫుల్లుగా నీళ్లు నింపేసుకునే పరిస్థితి. మేము వచ్చాక కెనాల్ సామర్థ్యాన్ని కూడా పెంచాము. పూర్తి స్థాయిలో గండికోట నిల్వలను కూడా బాగు చేసి పదిహేడు టీఎంసీలకు నిల్వ చేశాము. బాబు హయాంలో ఏనాడు సోడా నీళ్లు నిల్వ చేయలేదు. వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన ఘనత కూడా మాదే. సోమశిలలో డెబ్బై ఎనిమిది, కండలేరులో అరవై ఎనిమిది టీఎంసీలు నిల్వ చేశాము. పులిచింతల్లో కూడా మేము వచ్చాకే నలభై ఐదు టీఎంసీలు నిల్వ చేయగలిగాం. అలాంటి ప్రాజెక్టులు పూర్తయితే నాకు పేరుస్తుందని ఈర్ష్యతోనే ఇదంతా చేశారని చెప్పి విమర్శించారు. ఇది ఇలా ఉంటే ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో నిజంగా జగన్ మాత్రం విరుచుకుపడ్డారు చంద్రబాబు పైన. ఇది విధంగా బాబు మరియు రేవంత్ రెడ్డి చీకటి ఒప్పందాలు చేసుకోవటం వల్ల Andhra Pradesh ముఖ్యంగా రాయలసీమకు తీరని నష్టం జరుగుతుందని, వాస్తవం ఏంటంటే చంద్రబాబు హయాంలో పారిశ్రామికవేత్తలు బెదిరిపోతున్నారని పేర్లు చెబుతూ రాసుకోండి. Sachin Jindal, My Home Cements, Shree Cements, Ramco Cements, Dalmia Cements, Bharathi సిమెంట్స్తో పాటు ఇతర పరిశ్రమలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. రాష్ట్రంలో ఎక్కడైనా ఏ జిల్లాలో అయినా చంద్రబాబుకు కప్పం కట్టకపోతే నడపలేరని తెలిపారు. ఇది ఇలాగుంటే ఆర్బీఐ విడుదల చేసిన రిపోర్ట్లో కూడా మా హయాంలోనే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో జీవీఏ గ్రాస్ వాల్యూ ఆఫ్ యాడెడ్లో తయారీ రంగంలోనే భారత్లోనే రాష్ట్రం ఐదో స్థానంలో ఉంది. దక్షిణాది రాష్ట్రంలోనే ఏపీదే అగ్రస్థానంలో ఉంది వాస్తవానికి. కానీ ఇప్పుడు చంద్రబాబు ఏమంటున్నారు? ప్రతిరోజు తనకున్న పైశాచికత్వంతో మాపై టన్నుల కొద్దీ బురద చల్లే ప్రయత్నం చేశారు. ఇదే విషయాన్ని ఆర్బీఐ కుండ బద్దలు కొడుతూ డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఒక నివేదికను కూడా విడుదల చేసింది. దీన్ని చూసైనా సరే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ప్రజల అవసరాలను తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నారు. ఇది ఇలా ఉంటే రాయలసీమకు మీరు అభిప్రాయాలను కూడా తెలియజేయండి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తయి ఉంటే జగన్కి పేరు వస్తుందని చంద్రబాబు నాయుడు ఆపారని చేసిన విమర్శలు మీరు సమర్థిస్తారా? మీ కామెంట్స్, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.